సంకష్టహర చతుర్థి వ్రతం ఒక్కోసారి ఒక్కో ప్రత్యేకతతో కూడుకుని ఉంటుంది. ఈసారి సోమవారంతో సంకష్టహర చతుర్థి వ్రతం అవుతుంది. ఎవరికైతే చికాకులు ఉంటాయో, మనశ్శాంతి ఉండదో, ప్రశాంతత కావాలని అనుకుంటారో వారందరికీ ఇదొక చక్కటి అవకాశం. నేను ఇక్కడ నిత్య పూజ దగ్గరే సులభంగా చేసుకునే పద్ధతిని చూపిస్తున్నాను. మీకు ఒకవేళ సమయం తక్కువగా ఉండి, ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసుకోలేని విధంగా ఉండి, కానీ సంకష్టహర చతుర్థి వ్రతం చెయ్యాలి అని ఆశగా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా సులభంగా చేసుకోవచ్చు. నిత్య పూజ దగ్గర మీకు ఒకవేళ స్థలం ఉన్నట్లయితే ఈ విధంగా ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకొని దానిపై మీ దగ్గర ఉన్న గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర ఉన్న పుష్పాలతో గణపయ్యను అందంగా అలంకరించండి. ఈసారి సోమవారంతో కలిసి రావడం వల్ల తెల్లటి విగ్రహాన్ని ఏర్పాటు చేయండి. అంటే వెండితో చేసిన గణపతిని కానీ, పాలరాతితో చెక్కిన గణపతిని కానీ, మీ దగ్గర తెలుపు రంగులో ఎలాంటి గణపతి ఉన్నా ఆ గణపతిని పూజలో పెట్టుకోండి. ఒకవేళ విగ్రహాలు లాంటివి ఏమీ లేకపోతే నార్మల్గా చిత్రపటాన్ని కూడా మీరు పూజకు ఏర్పాటు చేసుకోవచ్చు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్గిపుల్లతో దీపారాధన చేయకూడదు. డిసెంబర్ 8వ తేదీ సోమవారం రోజు సంకష్టహర చతుర్థి వ్రతం అవుతుంది. ఎవరైతే ఈ సోమవారం రోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారో వారికి మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఆఫీసుల్లో కానీ ఇంట్లో కానీ ఎలాంటి చికాకులున్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు. సో చంద్రునికి సంబంధించిన రోజు సోమవారం. సో అందుకే ఈరోజు చాలా విశేషమైంది. ప్రశాంతత కావాలనుకున్నా, మనశ్శాంతి కావాలనుకున్నా ఖచ్చితంగా సోమవారంతో కలిసి వచ్చిన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. సంవత్సరంలో వచ్చే అన్ని సంకష్టహర చతుర్థి వ్రతాల్లో కనీసం ఒక్కటి చేసుకున్నా కూడా మనకు జీవితంలో ఎప్పుడో ఒకసారి ఆ వ్రత ఫలితం అనేది ఉపయోగపడుతుందట. అంత ప్రత్యేకమైంది, అంత ఫలితాన్ని ఇచ్చేటువంటి వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. అలాగే తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. ఉండ్రాళ్ళు, కుడుములు, పండ్లు, గణపయ్యకి ఎంతో ఇష్టమైన దోసకాయ. అలాగే ఈరోజు సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి తెల్లటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇంకా మీ దగ్గర ఉన్న పుష్పాలతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, ఎర్రటి పువ్వులతో కానీ, తెల్లటి పువ్వులతో కానీ అష్టోత్తర శతనామావళి చేసుకోండి. లేదా గరికతో చేసినా కూడా చాలా మంచిది. ఆ తర్వాత కర్పూర నీరాజనం ఇవ్వండి. సో ఇంతటితో సంకష్టహర చతుర్థి వ్రతం చాలా సులభంగా ఈ విధంగా చేసుకోవచ్చు. ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసుకోలేని వారు నిత్య పూజ దగ్గర ఇలా సులభంగా చేసుకోవచ్చు. ప్రతి పండుగ మనం సూర్యోదయాన్ని అనుసరించి చేసుకుంటాం. అంటే సూర్యోదయం ఏ తిథిలో ఉంటుందో దాన్ని అనుసరించి ఆ పండుగను మనం నిర్ధారించుకుంటాం. కానీ సంకష్టహర చతుర్థి వ్రతం మాత్రం చంద్రోదయాన్ని అనుసరించి ఉంటుంది. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో ఈ పూజను చేసుకోవాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈరోజు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే గణపతికి వెన్న సమర్పిస్తే కూడా చాలా మంచిది. ఈ రోజంతా కూడా ఏ పని చేస్తున్నా కూడా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ఉండండి.
సో చూశారు కదా, ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసుకోలేని వారు నిత్య పూజ దగ్గర ఈ విధంగా సులభంగా గణపతికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ముడుపు కట్టి గణపతికి, చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి సంపూర్ణమైన పూజ చేసుకోవాలి అని అనుకునేవారు మాత్రం మన ఛానల్లో ఆల్రెడీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని సంపూర్ణంగా ఎలా చేయాలనేది పిన్ టు పిన్ నేను వీడియో తీసి ఆల్రెడీ పెట్టానండి. సో ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.